హలో అలాస్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్లాసికల్ అండ్ అలానే ఫోక్ డాన్సెస్ గురించి చూద్దాము. ఎంటీఎస్ సిరీస్ అనేది మనం స్టార్ట్ చేసాం కదా. ఎంటీఎస్ సిరీస్లో భాగంగా ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఈ టాపిక్ నుంచి మీకు వన్ క్వశ్చన్ డ్యామ్ షూర్గా వస్తుంది, ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఛానల్ని సపోర్ట్ చేశారనుకోండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. ముందుగా లాగ్ లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. శాస్త్రీయ నృత్యాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మనకి నైన్ ఉన్నాయన్నమాట. రీసెంట్గా ఒకటి యాడ్ చేయడం వల్ల మొత్తం మనకి తొమ్మిది అయ్యాయి. అవేంటో చూద్దాము. మనకి నృత్యం ఇచ్చి ఏ రాష్ట్రానికి సంబంధించింది అని అడిగే ఛాన్స్ ఉంటుంది. లేదంటే మనకి మ్యాచింగ్స్ ఫాలోయింగ్ the match అని చెప్పేసి అది కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే ఒక నాలుగు నృత్యాలు ఇచ్చేసి నాలుగు రాష్ట్రాలు ఇచ్చి మ్యాచ్ చేయమంటారు. ఇలా అయినా అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యలో మనకి ఎక్కువగా ఇలానే అడుగుతున్నారు కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మొదటిది భరతనాట్యం. భరతనాట్యం అనేది తమిళనాడుకు చెందిన క్లాసికల్ డ్యాన్స్ అనమాట. అండ్ కథక్, కథక్ ఏదైతే ఉందో మనకి కథక్కలి, కథక్ రెండు ఉన్నాయండి. రెండు కూడా మనకి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కథక్కలి ఎక్కడ అంటే ఉత్తరప్రదేశ్, అంటే నార్త్ ఇండియాకి సంబంధించింది ఉత్తరప్రదేశ్ అనమాట. తెలుగులో ఇంగ్లీష్లో రెండిట్లో ఇచ్చాను, మీరు కావాలి ఎలా కావాలంటే అలా చదువుకోండి. అండ్ నెక్స్ట్ కథక్కలి. కథకళి అనేది కేరళ యొక్క క్లాసికల్ డ్యాన్స్ ఫామ్ అనమాట. మోహిని అట్టం, మోహిని అట్టం అనేది కేరళకి. మోహిని అట్టము అండ్ అలానే కథకళి ఈ రెండు కూడా మనకి కేరళకు సంబంధించిన క్లాసికల్ డ్యాన్స్ ఫామ్స్ అనమాట. అండ్ అలానే కూచిపూడి, కూచిపూడి అనేది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన డ్యాన్స్ ఫామ్. అండ్ అలానే మణిపూరి, మణిపూరి అనేది మణిపూర్కి సంబంధించిన డ్యాన్స్ ఫామ్ అనమాట. ఇవి ఈజీగానే ఉంటుంది. ఒడిస్సీ అంటే ఒడిస్సాకి సంబంధించింది. సత్రియా అస్సాంకి సంబంధించింది అనమాట. చౌ డ్యాన్స్, ఈ చౌ డ్యాన్స్ అనేది మనకి రీసెంట్గా యాడ్ చేశారు. జ ఒడిస్సా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్లో ఈ ఈ ఈ క్లాసికల్ డ్యాన్స్ అనేది ఎక్కువగా చేస్తారనమాట, ఓకేనా? ఈ తొమ్మిది కూడా మనకి ఇంపార్టెంట్ క్లాసికల్ డే డాన్సెస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ ఫోక్ డాన్సెస్ చూద్దాము. నేను ఒక టెన్ వరకు ఒక పది రాష్ట్రాలకు సంబంధించిన ఫోక్ డాన్సెస్ అయితే ఇక్కడ ఇచ్చాను. ఇంకా మీకు ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉండి ఎక్కువ వ్యూస్ వచ్చాయనుకోండి, మిగిలిన రాష్ట్రాలు కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. ముందుగా ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏంటో చూద్దాము. ఆంధ్రప్రదేశ్ మనకు ఆల్రెడీ తెలిసిందే, కూచిపూడి అనేది క్లాసికల్ డ్యాన్స్. వీటితో పాటు ఫోక్ డ్యాన్సెస్ ఏవైతే ఉన్నాయంటే విలాసని నాట్యం, ఆంధ్ర నాట్యం, భామ కలాపం, అలానే వీరనాట్యం, డప్పు, తప్పెటగుళ్ళు, లంబాడి, కోలాటం అండ్ అలానే బుట్ట బొమ్మలు. ఇవన్నీ కూడా తోలుబొమ్మలాట, బుట్ట బొమ్మలు ఇవన్నీ కూడా మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. గుర్తుపెట్టుకోండి, very very important. And next Assam. Assam రాష్ట్రం యొక్క ఫోక్ డ్యాన్సెస్ చూద్దాము. బిహు బిహు డాన్స్, బిచువా డాన్స్, నట్ పూజ, మహారాష్, కలి గోపాల్, నాగా డాన్స్ అండ్ అలానే తబల్ చోంగ్లీ డాన్స్. ఇవన్నీ కూడా మనకి అస్సాంకి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. నెక్స్ట్ బీహార్. బీహార్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ ఏంటి అంటే జతా జతిన్, బకో బకీన్, పన్వారియా, సమా చక్వా అండ్ అలానే బిడేషియా. ఇవన్నీ కూడా మనకి బీహార్కి సంబంధించింది. బిడేషియా, సమా చక్వా, పన్వారియా, బాకో బకిన్, జతా జతిన్ ఇవన్నీ కూడా మనకి ఎక్కడని బీహార్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. అండ్ నెక్స్ట్ గుజరాత్కి సంబంధించి చూద్దాము. గుజరాత్ గుజరాత్ అనేది మనకి సారీ వన్ మినిట్ గుజరాత్ అనేది ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్సెస్ చూద్దాము. గార్బా, దాండియా రాస్, తిప్పని జూరీ అండ్ అలానే భవానీ. ఇవన్నీ కూడా మనకి గుజరాత్కి సంబంధించింది అనమాట. Dandiya very very important Gujarat and Garba, Tippan జూరిన్ ఇవి రెండు కూడా ఈ మూడు కూడా మనకి ఇంపార్టెంట్. అండ్ అలానే భవానీ ఇది కూడా గుజరాత్కి సంబంధించిన ఫోక్ డ్యాన్స్. నెక్స్ట్ హర్యానా గురించి చూద్దాము. హర్యానాకు సంబంధించిన ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్సెస్ ఏంటి అంటే జూమర్, ఫగ్, డప్పు, ధమాల్, లూర్, గుగ్గా, కోర్ అండ్ అలానే గాగోర్. ఇవన్నీ కూడా మనకి ఇవన్నీ మనకి హర్యానాకు సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. అండ్ అలానే నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్సెస్ ఏంటో చూద్దాము. జురా, చర్హి, దమన్, చపేలి, మహాసు, నాటి, డంగి. ఇవన్నీ కూడా మనకి హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. మీకు దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వివరంగా ఇంకా చదువుకోండి. అండ్ నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్. జమ్మూ కాశ్మీర్లో రఫ్, హిక్కట్ అండ్ అలానే మండజాస్ అండ్ అలానే కుడ్ దండి నాచ్, డమాలి ఇవన్నీ కూడా మనకి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. రఫ్, హిక్కట్, మండ్ జాస్, could Dandi notch and డమాలి. And next చూద్దాము కర్ణాటక. కర్ణాటకకు సంబంధించిన ఇంపార్టెంట్ ఫోక్ ఫోక్ డ్యాన్సెస్ ఏంటి అంటే ఎక్సగాన్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, వెరీ ఫేమస్ కూడా. హుట్టరి, సుగ్గి, కునీత, ఖార్ఘ, లంబి ఇవన్నీ కూడా మనకి కర్ణాటకకు సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్. నెక్స్ట్ కేరళకు సంబంధించి ఒట్టం తులాల్ అండ్ అలానే కైకొట్టి కలి, ఇవి ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్సెస్ అనమాట. మనకి ఈజీగా అర్థమైపోతుంది కేరళకు సంబంధించి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఏంటో చూద్దాము. మహారాష్ట్ర అనమాట. చివరిగా నేనైతే మహారాష్ట్ర పెట్టాను. మహారాష్ట్రకు సంబంధించిన ఇంపార్టెంట్ ఫోక్ డ్యాన్సెస్ లవణి, న నకట, కోలి అండ్ అలానే దశావతార్ అండ్ బోహడా, ఇవి మనకి మహారాష్ట్రకు సంబంధించిన ఫోక్ డ్యాన్సెస్ అనమాట. Very very important. ఇవన్నీ కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ మొత్తాన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేశారనుకోండి, మీకు ఈజీగా డౌన్లోడ్ అయిపోతుంది, చదువుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.